ధర్మాన్ని విడిచిపెట్టేశారనుకోండి, ఉత్తర క్షణంలో ఒక సుఖాన్ని పొందవచ్చు. ఏం ధర్మమయా ఆయన అలా చెప్తాడు, భారతంలో ఏదో ఉందంటాడు, ధర్మరాజు అంటాడు, అదంటాడు, ఇదంటాడు. ధర్మాన్ని వదిలిపెట్టే చీకట్లో అలా ఎవరో పెడుతోంది అమాయకురాలు, మెళ్ళో గొలుసు లాగేయి అన్నాడు అనుకోండి, అప్పటికో గొలుసు వచ్చింది. కానీ అది చూస్తున్నవాడు ఒకడు ఉన్నాడు, వాడు లెక్కలోకి తీసుకుంటాడు. నువ్వు చేసినటువంటి బంగారము యొక్క అపహరణకి, ఒక కులకాంత కళ్ళ వెంట పడినటువంటి నీటికి నువ్వు నీ వంశం బాధపడిన నాడు ఇలాంటి గొలుసులు ఒక 100 కిలోలు తెచ్చినా నిన్ను కాపాడవు. కాబట్టి నేను చెయ్యని ఈ పని. ఇవాళ నా దగ్గర డబ్బు లేకపోతే కష్టపడతాను, ఒక్క పూట అన్నం తింటా, ఒక పూట లేదా మంచినీటి తాగి పడుకుంటా, గుళ్ళో ప్రసాదం తింటా, తప్ప నేను చేయనటువంటి పని అనాలి అంటే ధర్మం మీద నమ్మకం ఉండాలి. ధర్మానుష్ఠానమునందు ఒరిపిడి ఉంటుంది. ఆ ఒరిపిడి తట్టుకున్నవాడెవడో వాడు శ్రద్ధ కలిగిన వాడు. కాదు, ఈ క్షణంలో నాకు సుఖం కావాలి, ఏది ఎలా పోతే నాకేమిటి, ధర్మంతో నాకు సంబంధం లేదనుకున్నాడు అనుకోండి, ధర్మాన్ని గాలికి వదిలేస్తే ఏదైనా అనుభవించవచ్చు. కానీ ఇవాళ అనుభవించేది ఏదుందో అది కొన్ని నిమిషాలు ఉంటుంది, అథవా కొన్ని గంటలు ఉంటుంది. నువ్వు అధర్మాన్ని పట్టుకుని సంపాదించినది ఏదుందో దానికి ఫలితాన్ని ఈశ్వరుడు ఇచ్చినప్పుడు కోట్ల జన్మలు అనుభవించవలసింది. ఎందుకు చేస్తావా పని? వద్దు, నాకు ఇప్పుడు సుఖం కన్నా నాకు ధర్మం కావాలి. నేను శాస్త్రప్రోక్తమైనటువంటి ధర్మాన్ని పట్టుకుని దాని వలన ఒరిపిడిని పొంది కష్టాన్నైనా పొందుతాను గాని ధర్మాన్ని వదిలి సుఖాన్ని మాత్రం పొందను. అంత నమ్మకంతో నిలబడి ఎన్ని కష్టాలైనా తట్టుకుంటాడు. దేనికోసం అంటే ఆ ధర్మం కోసం. అతనికి ఆ ధర్మం మీద ఉండే నమ్మకం అది. అది ఏం చేస్తుందో తెలుసా? అతని చరిత్రగా మిగిలిపోయేది కాదు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఒక వ్యక్తి పుట్టి ఒక వ్యక్తి వెళ్ళిపోయిన తరువాత అది అతని చరిత్ర. ధర్మాత్ముల యొక్క చరిత్ర అతనికొక్కడికి సంబంధించిన చరిత్ర కాదు. యుగములతో, దేశముతో, కాలముతో సంబంధము లేకుండా కొన్ని కోట్ల కోట్ల మందిని తీర్చిదిద్ది లోకమునకు శాంతినివ్వగలిగినటువంటి కరదీపిక. ఆ ధర్మరాజు గారి కథ చదువుకుని ఎందరో ధర్మాన్ని పాటిస్తారు. ఆ ధర్మరాజు గారి కథ చదువుకుని ఎందరో శ్రద్ధ పొందుతారు. నమ్మకంతో ఇవాళ కష్టం వచ్చినా ధర్మాన్ని పట్టుకుంటాను తప్ప నేను అధర్మం జోలికి వెళ్ళను, నేను తేలిక మార్గాల్లో ఏ సుఖాలను పొందను, నాకు ధార్మికమైనటువంటి భోగమే కావాలి అనేటటువంటి కృత నిశ్చయాన్ని పొందాడు అనుకోండి. అంత కృత నిశ్చయాన్ని పొందినవాడు ఏమయ్యాడు అన్నారనుకోండి, మహా అయితే పుణ్యాలు చేసిన వాళ్ళు శరీరం వదిలిపెట్టిన తర్వాత స్వర్గానికి వెళ్ళారు. దానికి ప్రమాణం పురాణాలు, కావ్యాలు, శాస్త్రములు. ధర్మరాజు గారు శరీరంతో వెళ్ళాడు స్వర్గానికి, సశరీరుడై స్వర్గానికి వెళ్ళాడు. చాలా దాని దృష్టాంతం. ఎంతమందికి ధర్మమునందు అనురక్తి కల్పిస్తోంది ధర్మరాజు గారి యొక్క చరిత్ర. అంత గొప్ప కుమారుడు ఈ కడుపున పుట్టబోతున్నాడు. కాబట్టి ఆ పుట్టినటువంటి పిల్లవాడు ఉన్నాడే, వాడు ఎంత పరీక్షకు కూడా తట్టుకుని జీవితంలో ధర్మానుష్ఠానం చేస్తాడు. అంత గొప్ప ధర్మానుష్ఠానము చెయ్యగలిగినటువంటి వాడు, ఒరిపిడిని తట్టుకోగలిగిన వాడు, ధృతిని పొందినవాడు, ధర్మమునందు ప్రబల విశ్వాసముతో ఎన్ని కష్టాలు వచ్చినా ఈ పట్టుకున్న ధర్మం నన్ను ఒకనాడు ఉచ్చస్థితికి తీసుకెడుతుంది, అది నన్ను కాపాడుతుంది తప్ప ఇది వదిలిపెట్టి నేను సుఖాన్ని పొందినాది తాత్కాలికమే. శరీరముతో ఉన్నప్పుడు, శరీరము పడిపోయిన తరువాత నా చరిత్ర, ఈ మూడు కూడా సువర్ణాధ్యాయములుగా మిగిలిపోవాలి అంటే ధర్మం ఒక్కటే శరణ్యము అన్న పూనికను పొందాలి అంటే అది మాటలతో విషయం కాదు. అటువంటి తరగని ధృతి, అంత విశేషమైనటువంటి నమ్మకం, అంత శ్రద్ధ నీ కొడుకు పొందుతాడు. ఈ పిల్లవాడు పొందుతున్నాడు కాబట్టి ఈ పిల్లవాడికి మేము పేరు ఉంచుతున్నాం అని అశరీరవాణి పెట్టింది పేరు. ధర్మమునందు ఎప్పుడూ నమ్మకము పోకుండా ఎన్ని కష్టములలో కూడా ధర్మాన్ని మాత్రమే పట్టుకుని విజయమును సాధించి కీర్తివంతమైన చరిత్రను మిగల్చుకుంటాడు కాబట్టి ఈ పిల్లవాడికి యుధిష్ఠిరుడు అని పేరుంచుతున్నాం. మునులందరూ విన్నారు, ధర్మరాజు గారు విన్నాడు. అదే కదా ఆయన కోరుకున్నది, అదే కదా కుంతీదేవి కోరుకున్నది. పరమానందాన్ని పొందారు. పొంది ఆ పేరే ఉంచుతున్నారు కొడుక్కి. ఇంకింతకన్నా పాండురాజు గారికి ఆనందం ఏమిటండి? ఏ లోకంలో ఉన్న పాండురాజు గారు ఎంత ఆనందపడుంటాడు అటువంటి కొడుకని. ఆ కొడుకు పుట్టినప్పుడు ఎంత ఆనందపడుంటాడు. చాలు, ఇంకా నా జీవితానికి కావలసింది పొందేశా, ప్రజలందరూ ఆనందపడతారు, వీడు రాజు అవుతాడా అవడా అన్న బెంగ నాకు లేదు. కురుకుల విభుడవు, వీడు రాజు అవుతాడు. కేవలం సింహాసనం కాదు, ఈ పిల్లవాడు ఎంత గొప్పవాడు అవుతాడు అంటే వీడు గుణములన్నిటికీ కూడా నిధి అవుతాడు. కాబట్టి ఇటువంటి పిల్లవాడిని కన్నందుకు నా కీర్తి నిలబడుతుంది.
ఎంత సంతోషాన్నో పొందాడు. కుంతీదేవి ఎంతో సంతోషించింది, మాద్రి ఎంతో సంతోషించింది. ఆ తరువాత మళ్ళీ వేరొక కుమారుణ్ణి కూడా పొందమన్నప్పుడు బలపరాక్రమములు విశేషముగా ఉన్నవాణ్ణి కనమని అప్పుడు చెప్పాడు పాండురాజు గారు. ఎందుకని? పైన ధర్మం యొక్క రక్ష ఉంది. ఎంత బలం ఉన్నా ఒక తొందరపాటు ఉందనుకోండి, పైన ధర్మం తొందరపాటు లేకుండా దిద్దుతుంది. వీల్లేదు అన్నాడు అనుకోండి ధర్మరాజు, అన్నగారి మీద భక్తితో తండ్రితో సమానం, ఎలా ఆగిపోతాడు. మరి పాండురాజు గారి పోలిక ఆగుతాడు అన్నగారి కోసం. అన్నగారి కోసం ఆగితే వీడి బలం వల్ల లోకమునకు అపకారం ఉండదు. అందుకని ధర్మరాజు గారి వెనక విశేష బలవంతుడిని కను. అప్పుడు వచ్చాడు భీముడు. తర్వాత వచ్చాడు ఇంద్రుడి యొక్క అనుగ్రహం చేత అర్జునుడు, వాయువు యొక్క అనుగ్రహం చేత భీముడు, ఇంద్రుడి యొక్క అనుగ్రహం చేత అర్జునుడు వస్తే అశ్వినీ దేవతల యొక్క అనుగ్రహం చేత మాద్రి సంతానంగా నకుల సహదేవులు వచ్చారు. నిజంగా నేను మీకు మహాభారతంలో కుంతి అన్న శీర్షికతో మాట్లాడుతున్నప్పుడు చెప్పాను, లోకంలో తన సవతికి పిల్లలు లేరు, ఇక పిల్లలు కలిగే అవకాశం లేదు. తాను ఒకప్పుడు దుర్వాస మహర్షిని సేవించింది కాబట్టి తనకి వరం ఉంది, వరం ఉంది కాబట్టి ఇవాళ తన భర్త కోరిక తీర్చింది, తన భర్త తండ్రి అవడానికి అవకాశం ఇచ్చింది. అది మామూలుగా కాదు, ఇంతటి మహాత్ముల్ని ముగ్గురిని కనిచ్చింది, భర్త సంతోషానికి కారణమైంది. కానీ కుంతీదేవి తల్లి ఇంత కీర్తి పొంది సంతోషిస్తుంటే మాద్రి చిన్న ముఖం చేసుకుని, అయ్యో నేను ఎప్పుడు అలా చేయలేదు కదా, నాకు వరం లేదు కదా, నేను తల్లిని కాలేను కదా అని బాధపడుతుందా పడదా? అది పాండురాజు యొక్క గొప్పతనం. పాండురాజు కుంతి వలన సంతానాన్ని పొందానని మురిసిపోయి కుంతీదేవిని ఆదరించడం కాదు, అరే చిన్న భార్య మాద్రి బాధపడుతోందే, ఆమె తల్లి కావడానికి కారణం కావలసిన నేను వైక్లభ్యాన్ని పొందాను కదా, ఆమె బాధకి నేను కారణం కాకూడదు కదా, అందుకని కుంతిని పిలిచి అన్నాడు, నీకున్న మంత్రాన్ని మాద్రికి ఉపదేశం చెయ్యి అన్నాడు. కుంతీదేవికి స్వార్థం ఉందనుకోండి, నేను ఎలా ఉపదేశం చేస్తాను, కావాలంటే మీరు తండ్రి కావాలని కోరుకున్నారు, తండ్రి అయ్యారు. ఎందుకంటే ఆమె కూడా ముగ్గురు సంతానాన్ని దాటదు, ఎందుకంటే ఆ పద్ధతిలో ముగ్గురు సంతానాన్ని ఇవ్వాలి, దాటి వెళ్ళకూడదు. అందుకని ఆమె అంగీకరించలేదు కూడా. సంస్కృత భారతాన్ని పరిశీలిస్తే కనపడుతుంది. అందుకని నాలుగో సంతానాన్ని పొందదు ఆవిడ. కానీ ఆమె ఎంత ఉదార చరిత అంటే సవతిని చెల్లెలిగా చూసింది. చూసి నాకు సంతానం కలిగింది, ఆమెకి సంతానం కలగకపోతే చిన్నబుచ్చుకోదు, అందుకని పరమ ప్రేమతో ఆ మంత్రాన్ని ఉపదేశం చేసేసిందంటే. ఆ మంత్రం యొక్క ప్రభావం చేత పాండురాజు గారి యొక్క సలహా మేరకి మాద్రి నకుల సహదేవుల్ని పొందింది. ఇప్పుడు కిందమముని శాపం చేత జీవితమంతా అంధకార బంధురమైపోయింది.